హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అంతే కదా. అందరూ బాగుంటేనే మనం బాగుంటాం. ఇప్పుడు ఏంటంటే అండి, ఈరోజు వరలక్ష్మి వ్రతము. మేము పొద్దున్నే పూజ చేసేసుకుని కాకినాడ బాలాత్రిపురసుందరి దేవి గుడికి వెళ్ళామన్నమాట.
బాలా త్రిపుర సుందరి
అంటే ఈరోజు అమ్మవారికి బంగారు చీర కడతారండి. ఆ చీర కట్టినప్పుడు మనం అమ్మవారిని చూస్తే నిజంగా మనకి ఇంకా ఈ జన్మ చాలు అనిపిస్తుంది అనమాట. అంత అందంగా ఉంటారు అమ్మవారు.
ఖాళీగా ఉంటే దర్శనం చేసుకున్నాం.
అందుకని వెళ్ళామన్నమాట అండి, చూడాలి అమ్మవారిని ఈరోజు అని. అంటే ఇది మనకి శ్రావణంలో కడతారు ఇలాగా, మళ్ళీ దేవీ పూజల్లో కడతారనమాట దసరాకి.
ఎవరినన్నా ఫోటో దిగు.
చూసారా అమ్మ ఎంత బాగున్నారో ఈరోజు అమ్మవారు.
బాగుందే చుట్టూరు.
చక్కగా జడగంటలు వేసుకుని జడ వేసుకుని, అందుకని దర్శనం అయితే చాలా బాగా అయిందండి.
అది
నేను దర్శనంలో అమ్మవారి కుండీలో డబ్బులు వేద్దామని తీసుకున్నాను, కానీ మర్చిపోయానండి.
ఇలా తిరగలేదు, అప్పుడు వచ్చాం కానీ చాలా బాగుంది చుట్టూరు. గోశాల ఉందండి. ఇవన్నీ గుళ్ళే.
అంటే అమ్మని చూసిన తర్వాత నాకు ఇంకేం గుర్తు రాలేదన్నమాట.
ఇది గోశాల.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదండి మనకి. అమ్మ దయ ఉంది కాబట్టి మాకు మంచి దర్శనం అయితే దొరికిందండి. నాకు చాలా సంతోషం అనిపించింది. ఒక్కసారి ప్రదక్షిణ అయితే చేసామండి. చుట్టూ చాలా విశాలంగా ఉందన్నమాట. చాలా బాగుందండి గుడి. ఒకసారి వెళ్ళాం కానీ అడావుడి అడావుడిగా వచ్చేసామండి, చూడలేదు. వెనక వైపు గోశాల కూడా ఉందండి అక్కడ. చాలా బాగుంది గుడి అయితే. అమ్మవారి దర్శనం కూడా ఇంకా ఇంకా బాగుంది.
అదే యూట్యూబ్ మీద.
అయితేనండి మేము భోజనం చేసేసి భోజనం కూడా పెట్టారండి. అమ్మవారి ప్రసాదం కూడా దొరికింది మాకు. అమ్మవారి ప్రసాదం తిని వచ్చేసాం అనమాట అండి ఇంటికి. అమ్మవారి ప్రసాదం కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూసారా ఎంత జనం ఉన్నారో భోజనం కోసం. మేమైతే అమ్మవారి ప్రసాదం తిన్నామండి. చాలా జనం, చాలా భక్తులు ఉన్నారండి. అమ్మవారి ప్రసాదం దొరకదు కదండి, అదృష్టం ఉండాలండి ఏదన్నా. చూసారా అమ్మవారి ఫోటో పెట్టారనమాట భోజనం దగ్గర. సేమ్ ఇంక లోపల గుళ్ళో అమ్మవారు ఎలా ఉన్నారో అలా ఉంటుంది అనమాట. పులిహోర అమ్ముతున్నారండి అక్కడ. ఇరవై రూపాయలకి పులిహోర ప్యాకెట్ అమ్ముతున్నారనమాట. పులిహోర అయితే ఇచ్చారండి. భోజనం కూడా చేసేసాము. చూసారా లోపల పులిహోర ప్యాకెట్లు తయారు చేస్తున్నారనమాట అండి అక్కడ.
మీరు ఎప్పుడన్నా చూసారా ఈ అమ్మవారి గుడి? చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః. ఇంకొకసారి మన తెలుగింటి ఆడపడుచులందరికీ వరలక్ష్మి పూజ శుభాకాంక్షలు అండి.
అన్నపూర్ణాదేవి.
మీలో ఎంతమంది ఈ గుడి చూసారో ఒక్కసారి కామెంట్ అయితే చేయండి. Thank you అండి అందరికీ.